తెనాలి కోర్టు ప్రాంగణం నందు Tenali bar association general secretary Haridasu Gaurishankar అధ్యక్షతన మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని అత్యంత ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని, గొప్ప విప్లవవాదని, గొప్ప దార్శనికుడని ఆయన కొనియాడారు.
భారతదేశంలో సాంఘిక దురాచారాల మీద తనదైన శైలిలో అలుపెరగకుండా పోరాటం చేసిన మహాయోధుడని హరిదాస్ గౌరీ శంకర్ అన్నారు. తెనాలి బార్ అసోసియేషన్ కార్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేకంగా స్త్రీలకు చదువుకునే హక్కు, సతీ సహగమనం, బాల్య వివాహాలు, సాంఘిక దురాచారాలు, అంటరానితనం వీటన్నిటి మీద ఆయన చేసిన సేవ భారతదేశం ఎప్పటికీ మరవదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు Indupalli Rajaram, S V Nagamahesh, bar vice president Annam Pinnarao, Single Rammohan Rao, Naral Shetty Suresh, Jonnadula Venkateswararao, Kamineni Chinna, Vijay Kumar, G N R Sekhar, Kanaparthi Abraham Lincoln, Sola Shankar, Madira Suresh, Nagabhushanam, Annam Ravi తదితరులు పాల్గొన్నారు.
మరి జ్యోతిబా పూలే గారు అరవై మూడు సంవత్సరాల జీవితకాలంలో ఈ భారతదేశంలో అనేక సంస్కరణలకు మూలకర్తగా అయ్యాడు. ఒక తాత్వికవేత్తగా మరి మొదటి మహిళ మరి టీచర్ని తయారు చేసి బడుగు బలహీన వర్గాల యొక్క మరి విద్యకు దోహదపడి సమాజంలో అనేక మార్పులకి మూలకారకుడయ్యారు. మరి వారి యొక్క జీవితం ఈ భారతదేశంలో మరి అనేక.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని మరి తెనాలి బార్ అసోసియేషన్ హాల్ నందు మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో జ్యోతిరావు బాబా పూలే జన్మించారు. వారు చిన్నతనం నుంచి కూడా భారతదేశంలో మరి ఆనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్ని అధ్యయనం చేసి మరి అనేక పోరాటాలు చేసినటువంటి ఓ గొప్ప సంఘ సంస్కర్త, ఓ గొప్ప మానవతావాది, ఓ గొప్ప తత్వవేత్త.